తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
Lok Sabha ఎన్నికల్లో పద్నాలుగు సీట్లు సాధిస్తే కాంగ్రెస్ వైపు ఎవరూ కన్నెత్తి చూడరన్నారు మంత్రి తుమ్మల. మేడ్చల్లో పార్టీ కార్యకర్తలతో సమావేశమైన ఆయన బీఆర్ఎస్ కు ఓటమి తప్పదన్నారు. బీజేపీ అభ్యర్థులను ఎట్టి పరిస్థితుల్లోనూ రానియొద్దన్నారు మంత్రి తుమ్మల.
అందరం కసిగా నలభై రోజులు కష్టపడండి. రేపు రాబోయే నాలుగున్నర సంవత్సరాలు మీ గౌరవాన్ని కాపాడేటటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే చిన్న చిన్న కొత్త వాళ్ళు వచ్చినా పాత వాళ్ళు వచ్చినా కొంత డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ కూడా అసలు లక్ష్యం ఇందాక హనుమంత హనుమంత అని చెప్పాడు, మన ప్రధాన శత్రువుని కొట్టాలి. అదేవిధంగా బీజేపీని ఈ ఎన్నికల్లో రానియకూడదు. బీఆర్ఎస్ రాదు, బీఆర్ఎస్ నిర్ణయించుకుంది. ఆడు నిలబెట్టిన అభ్యర్థులే నిలబడట్లేదు అని అంటే ఆ పార్టీ గెలవట్లేదు అనేది రేపు నికార్సైనటువంటి నిర్ణయం అది. కాబట్టి ప్రజల్లో రేపు వచ్చేటటువంటి కేంద్రంలో మేము అధికారంలో ఉన్నాం, ఇక్కడ మళ్ళీ అధికారంలోకి వచ్చి మిమ్మల్ని మేము శాసిస్తామని చెప్పేటటువంటి బీజేపీ పార్టీకి అవకాశం లేకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. రేపు పద్నాలుగు సీట్లు తక్కువ కాకుండా మనం గెలిస్తే ఎవళ్ళు మనకెళ్ళి కన్నెత్తి చూసే ధైర్యం ఏ బీజేపీకో ఇంకో పార్టీకో ఉండదు.